చూసారా వైశ్య, అప్పాజీతో చెప్పకుండా మీరు వస్తే మీతో చెప్పకుండా అప్పాజీ ఎంత పనిచేశారో. అది సరే, ఆ గజపతి మన సంబంధాన్ని అంగీకరించకపోతే?
అంగీకరిస్తే ఎంత దారుణం జరుగుతుందో తెలుసా?
నాకేం తెలుసు.
మనకు తెలియకుండానే మన కావేశాల కోసం ఒక అమాయకురాలి జీవితాన్ని బలి చేయడమా? ఆ గజపతి కుమార్తె ఎవరో?
పేరా దేవరా, అన్నపూర్ణ దేవంటారు.
ఆమె ఎవరిని భరించిందో, ఏం కలలు గంటోందో?
సందేహించకండి దేవరా, మీరంటే చాలా అభిమానం. మీ మాటలు చెప్తుంటే ఎంత పరవశం. నాకెందుకని మీకు చెప్పలేదు కానీ.
కందోళి, ఏమిటి నువ్వనేది?
అవును దేవరా, ఇంతలోనే మర్చిపోయారా? ఆ వేళ మీరే విన్నారుగా, మిమ్మల్ని వెనకేసుకొచ్చి అన్నగారితో పోట్లాడింది.
నిజమా కందోళి? నేను అనుమానించాను. నాటి వీరుడు అన్నపూర్ణాదేవి. వయస్య, మనం వెంటనే కటకం వెళ్ళాలి.
ఉన్న పాలంగా సైన్యంతోనే?
అక్కర్లేదు, మనమే రహస్యంగా వెళ్ళి కోటలో పాగా వెయ్యాలి.
వేసామనుకోండి,
అంతఃపురంలో అడుగు పెట్టాలి.
పెట్టామనుకోండి. అమ్మ బాబోయ్, అంతఃపురంలోనే అదిలా సాధ్యం?
కంగారు పడకురా శిష్య. జై సచ్చిదానంద.
జై సద్గురు.
తథాస్తు స్వాముల కొలవండి, అస్థినాస్తుల తెలియండి.
తథాస్తు స్వాముల కొలవండి, అస్థినాస్తుల తెలియండి.
హోయ్ తథాస్తు స్వాముల కొలవండి, అస్థినాస్తుల తెలియండి.
హై తథాస్తు స్వాముల కొలవండి, అస్థినాస్తుల తెలియండి.
కనులు తెరిస్తే నేను అస్థి, కన్నులు మూస్తే నీవు నాస్తి.
తథాస్తు స్వాముల కొలవండి, అస్థినాస్తుల తెలియండి.
ఉన్నది లేదని వాదాలు,
లేనిది ఉందని భేదాలు.
ఉన్నది లేదని వాదాలు,
లేనిది ఉందని భేదాలు.
వాదం భేదం ఖేదమే కాగా
భేదం లేదని చెడకండి. తథాస్తు స్వాముల కొలవండి, అస్థినాస్తుల తెలియండి.
గ్రాసం కోసమే వేషాలు,
వేషంతోనే మోసాలు.
గ్రాసం కోసమే వేషాలు,
వేషంతోనే మోసాలు.
వేషం మోసం దోషమే కాగా
శాస్త్రం తెలుసుకు బ్రతకండి. తథాస్తు స్వాముల కొలవండి, అస్తినాస్తుల తెలియండి. హరి ఓం హరి ఓం హరి ఓం హరి ఓం.
ఓంకారంలో వంకరలు,
వంకర బుద్ధికి శంకలు.
హోయ్ ఓంకారంలో వంకరలు,
హోయ్ వంకర బుద్ధికి శంకలు.
శంకలతోనే జంకులు,
జంకులతోనే బొంకులు. తథాస్తు స్వాముల కొలవండి, అస్తినాస్తుల తెలియండి. తథాస్తు స్వాముల కొలవండి, అస్తినాస్తుల తెలియండి.
తథాస్తు స్వాముల వారికి జై.
స్వామి.
సచ్చిదానంద.
భక్తుడా, స్వామివారి ఆనలేందే అలా చెయ్యరాదు, తప్పు.
క్షమించండి, క్షమించండి స్వామి. నేను రాజసోదరుణ్ణి. నేను మా ప్రతాపరుద్ర గజపతి మహారాజు మీ భక్తులం.
జై సచ్చిదానంద.
మీ పేరు విని మీ దర్శనం కోసం తహతహలాడుతున్నాం. మా రాజమందిరం పావనం చేసి మా సత్కారాలు అందుకొని మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం స్వామి.
శిష్య మేము శీఘ్రమ కన్యా కుమారిని చేరవలెను.
స్వామి, కన్యాకుమారి? తమరు కాశీ వెళ్ళడానికి తగిన
సచ్చిదానంద.
స్వామి, మీ ఇష్టం వచ్చినప్పుడు వెళ్ళవచ్చు. అన్ని ఏర్పాట్లు మేమే చేస్తాం. ముందు మా రాజమందిరం పావనం చేసి మరీ వెళ్ళండి స్వామి.
స్వామి, వీరెవరో నిజమైన భక్తుల్లాగే ఉన్నారు. ముందు మనం వీరిని కటాక్షించాలని నా మనవి.
స్వామి.
జై సచ్చిదానంద.
జై సద్గురు,
జై జగన్నాథ.
స్వామివారు అనుగ్రహించారు. పదండి పదండి.
దయచేయండి స్వామి.
స్వామి, కండపిండారు, జాగ్రత్త.
సచ్చిదానంద సచ్చిదానంద సచ్చిదానంద.
జై జగన్నాథ భక్త చూడామణుల వారికి జై. శ్రీ తథాస్తు స్వాముల వారికి జై.
శిష్య
స్వామి,
వీరి మూఢభక్తితో మాకు దురహంకార దోషాన్ని అంటగడుతున్నారు. లేకపోతే నరమాతృనికి ఈ పూజలేమిట్రా?
తమరు నరమాత్రులు కాదు స్వామి, సాక్షాత్తు మా ఇలవేలుపులైన జగన్నాథుల వారి భక్తులు.
భక్తులేమిటండి అన్నగారు, వీరే మన పాలిట జగన్నాథు. వీరి పాదధూళి తీసుకోండి.
అనుగ్రహించండి స్వామి.
శిష్య
స్వామి, ఓ చిత్తం. చూడండి భక్తులు, పాపాత్ములైతే తప్ప స్వామివారి పాదధూళి ముట్టరాదు. మరి సూర్యవంశంలో పుట్టారుగా, మీరంతా నిప్పులాంటి వారు, మర్చిపోయారు.
చూసారా అన్నగారు, స్వామివారి దివ్య దృష్టికి అందనిదంటూ లేదు. అదిగో అమ్మాయి ఇచ్చింది.
జై సచ్చిదానంద, జై సచ్చిదానంద,
అన్నగారు, అమ్మాయిని స్వామివారికి మొక్కించి మీ సంకల్పం నివేదించుకోండి.
స్వామి, మా అమ్మాయి అన్నపూర్ణ ఇంకా వివాహం కాలేదు. మీరు దివ్య దృష్టి గల మహానుభావులు, శుభంగా ఆశీర్వదించాలి. స్వామివారికి నమస్కరించమ్మా.
సిగ్గుపడకే నా తల్లి. వీరు తథాస్తు స్వాముల వారు. వీరు తథాస్తు అంటే ఇక తిరుగులేదు. నాన్నగారి కోరిక నీకు తెలుసుగా. దిక్కు దిక్కుల రాజ్యాలన్నీ ఒక్క గొడుగు నీడకు తెచ్చి శాసించగల మహావీరుడు అల్లుడు కావాలని ముచ్చటపడుతున్నారు. హారతిచ్చి అలాగే మొక్కుకోమ్మ.
జై సచ్చిదానంద. తథాస్తు.
స్వామి, ఇంకో చిన్న మనవి.
జై సచ్చిదానంద.
కాస్త దివ్య దృష్టితో తిలకించాలి. దివ్య దృష్టి. అంతటి సార్వభౌముడు కాగల మా అల్లుడు ఎక్కడున్నాడు అని.
జై సచ్చిదానంద. ఎక్కడ ఏమిటి, ఇక్కడే ఉన్నాడు.
ఆశ్చర్యంగా ఉందే, అంతటి మహాపురుషుడు ఇక్కడే ఉంటే మాకు తెలియకపోవడం ఏమిటి స్వామి?
అల్పులు, అజ్ఞానులు. ఈ కళ్యాణానికి ఒక గండం ఉంది. సరే, మీ పూజలు స్వీకరించాం, చెప్పవలసింది చెప్పాం. శిష్య కాశీ ప్రయాణం వెంటనే.
దేవా,
స్వామి,
మా అపరాధం ఏమిటి స్వామి? ఆ గండం ఎలా తప్పుతుందో చెప్పకుండానే ప్రయాణమవుతున్నారు.
గురుదేవా, మన ప్రయాణానికి ఇంకా సమయం ఉంది. ఈ సౌభాగ్యవతి మేలు కోరి మీరు కాస్త జపం చేస్తే ఆ గండం తప్పిపోతుందని నా మనవి.
జై సచ్చిదానంద. ధ్యానభంగం చెయ్యకండి, మేమిప్పుడే జపం ప్రారంభించబోతున్నాం.
చిత్తం.
సచ్చిదానంద.